ఇన్ని పతంజలి మహర్షి యొక్క ఆశయాల్ని సమాజంలోకి తీసుకెళ్ళటం కోసం, సమాజానికి ఆదర్శంగా జీవించడం కోసం మేము చలివేంద్రాలు, పార్థివదేహ సమక్ష భగవద్గీత విచారణ యజ్ఞాలు, బ్రహ్మముడి, సహపంక్తి భోజనము ఇత్యాది అంశాలు, దేవాలయాల పరిశుభ్రత, ఇలాంటివి దాదాపు 20 కార్యక్రమాల దాకా మేము ఎంచుకున్నాం. అంతేకాదు, నేను నగలు వేసుకోను ఒంటి మీద. ఎందుకు వేసుకోను అంటే, పార్వతీ పరమేశ్వరులు, పార్వతీదేవి నగలతో నపారుతూ ఉంటే పరమేశ్వరుడు విభూతి రేఖలు రాసుకుని శ్మశాన వైరాగ్యంతో హాలాహలాన్ని కంఠంలో పెట్టుకొని ఈ సమాజం కోసం జీవిస్తున్నాడు. మనం ఆదర్శంగా చేసుకున్నామంటే ఖచ్చితంగా మన నగలు కొనద్దని అంటలేదు, డబ్బు సంపాదించుకోండి, మీ కుటుంబాన్ని ఇచ్చుకోండి, కానీ మీరు మాత్రం సమాజం కోసం శివుడిలాగా నిలబడాలి. నువ్వే ఒళ్ళంతా నగలేసుకొని నువ్వే కాపలా కాసుకుంటూ నీ శరీరానికి నువ్వే మేకప్లు వేసుకొని తిరుగుతుంటే నువ్వు సమాజానికి ఏం తిరుగుతావు? తేంకువ కలవాడు వంశ తిలకుండు సుమతి అన్నారు. కాబట్టి తెగువ అంటే ఎక్కడ చూపిస్తావు? నగలేసుకోవడం మీద, ఆస్తులు సంపాదించుకోవడం మీద, డబ్బు సంపాదించడం మీద, భోగాలు అందించడం మీద కానే కాదు. తుఫాన్లు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, ఒక వ్యక్తి అనారోగ్యంతో కష్టాల్లో ఉన్నప్పుడు అప్పుడు తెగువ చూపాలి. నలుగురు బాధలో ఉన్నారు అంటే నువ్వు తప్పుకొని వెళ్ళిపోయేప్పుడు తెగువ చూపాల్సింది. అప్పుడు తెగువ చూపి అక్కడ ఉండాలి. ఈ విషయాన్ని సుమతి ఏనాడో చెప్పాడు. ఆ కొన్న కూడే అమృతము తాకొందక నిచ్చువాడే ధాత దరిత్రిన్ సొంకోర్చుకున్న వాడే మనుజుండు తేంకువ గలవాడు వంశ తిలకుండు సుమతి. కాబట్టి ఆకలి కొన్నప్పుడు పెట్టే అన్నం పెట్టినట్టుగా తెగువ చూపాలి. అంతేగాని నువ్వు నీ కీర్తి, నువ్వు సంపాదించిన ఎడిషనల్ మనీ అంతా కూడా తీసుకెళ్ళేసి ఆ పాపం పోవడం కోసమే దాన ధర్మాలు చేసుకుంటూ మిగతా టైంలో పాపం చేస్తూ డబ్బు సంపాదించడం అనేది పతంజలి మహర్షి కాన్సెప్ట్ కానే కాదు. కానీ ఇవన్నీ ఎందుకు చెప్పటం లేదు గురువులు అంటే, ఖచ్చితంగా సాధకులు దూరం అయిపోతారని భయం, సభ్యులు దూరం అయిపోతారని భయం, ఇష్టం లేని చెబితే వాళ్ళు రారని భయం. ఎందుకు జరిగింది ఇదంతా? మూడు విషయాలను మన వేదం చెప్పింది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆ మాతృ పితృదేవతలే మొదటి ప్రథమ శత్రువులు. ఈ రోజున కలియుగంలో కలికాలం కలికాలం అంటూ సమాజం చెడిపోవడానికి కారణం అమ్మా నాన్నలే. ఏం పర్లేదురా, కలికాలం రా, నువ్వు తీసుకునే తీసుకోరా, తప్పు చేసి చేయరా, దొరకకుండా చేయరా అని సలహా ఇచ్చేటువంటి తల్లిదండ్రులుగా తయారయ్యాం. అది ముందు జయించాలి. అది జయిస్తే తప్ప మనం నువ్వు ఎంత ఆచార్యుడిగా ఎంత శాస్త్రాన్ని చెప్పినా అది నిలబడనే నిలబడదు. ముందు మారాల్సింది అమ్మా నాన్న, అమ్మా నాన్న. వాళ్ళు మారకుండా గురువు ఒకటే చెప్తే సరిపోద్ది అనేది మారదు. కారణం గురుకులాలు కాదు, పూర్వకాలం బాల్యంలోనే గురువుకు అప్పచెప్పేసి శాస్త్రం చెప్పనేవాళ్ళు. ఇప్పుడు అసలు గురుకులాలే లేవు కదా. ఆ అమ్మా నాన్నల దగ్గర పెరిగి వాళ్ళ పూర్వవాసనలను అంటించుకొని అప్పుడు గురువు దగ్గరికి ఏదో పుణ్యం పురుషార్థం అని వస్తే వాడికి పూజ పురస్కారం తప్ప త్యాగం ఎక్కడ నేర్పుతున్నాడు గురువు? త్యాగం నేర్చుకోవడమే పిల్లలకి ఇష్టం లేదు. కానీ మా శ్రీ ఆంజనేయ ధ్యాన మండలి త్యాగం అనే పునాది కోసమే ఏర్పడింది. మీకు భగవద్గీత మొత్తం తిరిగితే కనుక కృష్ణ భగవానుడు ఏం చెప్తాడంటే అన్నిటికన్నా ఏది గొప్పది అని అడుగుతాడు అర్జునుడు. అడిగితే ధ్యానం గొప్పదా, యోగం గొప్పదా, ఇవన్నీ అడిగితే ఆయన చిట్ట చివరికి అన్నిటికన్నా త్యాగం గొప్పది నాయన. ఈ కలియుగం అంతా త్యాగం మీద ఆధారపడింది. త్యాగం అనేది ఒక్కటి లేకుండా నువ్వు ఎన్ని పూజలు చేసినా పురస్కారాలు చేసినా ఏమీ లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా బ్రహ్మ ముహూర్తంలో ఇతర పనులు త్యాగం చేసి నిద్ర లేవాలి. నిద్రపోతూ ఉంటాము, బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవకుండా ప్రకృతితో సమాంతరంగా జీవించాలనే కోరిక లేకుండా తల్లిదండ్రులు చేసేదంతా వృధా. కాబట్టి మేము 5 అంశాలని భగవంతుణ్ణి ప్రార్థించడానికి 5 అంశాలను ఎంచుకున్నాము. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తాము, రాత్రి త్వరగా నిద్రిస్తాము, మితాహారం భుజిస్తాము, ఆత్మ అనే నిరాకార శక్తిని నేను నా తల్లిదండ్రులైన ప్రకృతిలాగా, అంటే నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన ఈ శరీరాన్ని ఇచ్చిన తోలు తిత్తినిచ్చినటువంటి పేర్లు కాదు నా తల్లిదండ్రులు. ఈ ప్రకృతి మా అమ్మా నాన్నలో ఉన్నది కూడా జలతత్వం, వాయుతత్వం, ఆకాశతత్వం ఇవే ఉన్నాయి. కాబట్టి నేను ఆ తోలు తిత్తిని నా తండ్రి అని చెప్పుకుంటున్నా నేను. కాదు కాదు కాదు, ఆ తోలు తిత్తిలో ఉన్నటువంటి జలతత్వం నా తండ్రి, వాయుతత్వం నా తండ్రి, అగ్నితత్వం నా తండ్రి అని నువ్వు తత్వంలోకి ప్రవేశించినప్పుడు ఈ సమాజం వేదాన్ని నిలబెట్టగలుగుతుంది. తత్వాన్ని వదిలిపెట్టేసి కులము, గోత్రము, ఆ ఆచారము, ఈ ఆచారం అని మనస్సును పట్టుకోకుండా శరీర వ్యాపకాలు పట్టుకొని అలాడుతున్నారు. ఆచారాలు అవసరమే, దేనికి అంటే తప్పుదోవ పట్టకుండా ఉండడానికి కావాలి ఆచారాలు. కానీ జగమెరిగిన బాముడికి జంజం కావాలా అన్నట్టుగా నువ్వు ఆచారం ఒకటి పట్టుకుంటే సరిపోయిందా జీవితం, ఆచరణ అక్కర్లేదా? అందుకనే మా సద్గురువు కీర్తిశేషులు గర్రె సత్యనారాయణ గుప్తా గారు పారాయణ, విచారణ, ఆచరణ అన్నారు. మా శ్రీ ఆంజనేయ ధ్యాన మండలి పారాయణ, విచారణ, ఆచరణలో మేము ప్రధానంగా శిక్షణిస్తుంది విచారణ. విచారణ అంటే చదవాలా అండి అంటే చదవాల్సిన పనేం లేదు, వింటే చాలు విచారణ అవుతుంది. విన్నదాన్ని ఆచరిస్తే చాలు. దాన్నే ప్రకటన, పారదర్శకత, ఆచరణ అని కూడా చెప్తారు. కాబట్టి మొత్తము ఈ సమాజాన్ని నడపడానికి మానవులకి 84 లక్షల జీవరాశుల్లో మానవుడికి ఇతర జీవరాశికి వ్యత్యాసం ఉంది. ఇతర జీవరాశులు అవసరాల కోసమే బతుకుతాయి. కానీ మానవుడికి మాత్రము 3 అంశాలని శాస్త్రం చెప్పింది. ఒకటి అవసరాలు, 2 బాధ్యతలు, 3 ఆశయాలు. అవసరాలు అన్నవి 4: ఆహారము, నిద్ర, భయము, మైథునము. ఆ నాలుగిటిని ధర్మబద్ధంగా చూసుకోవాలి. ఇక బాధ్యతలు 3: తల్లిదండ్రుల బాధ్యత, తల్లిదండ్రుల్ని గాలికి వదిలేసి నేనేదో పూజలు చేస్తున్నా అన్నవాడు ఉపయోగమే లేదు. భార్యాభర్తల బాధ్యత, పెళ్ళంటూ చేసుకున్నాక భార్య చేతిని విడిచిపెట్టకూడదు చచ్చే వరకు, దాన్నే బ్రహ్మముడి అన్నారు. ఇక మూడోది సంతాన బాధ్యత. ఎలాగోలా పుత్రుడు పుట్టాడు, వాడు తలకొరివి పెడితే చాలు అనుకునే అనేటువంటి తల్లిదండ్రులు పెరిగారు. సుపుత్రుడైన పుత్రుడి చేత తలకొరివి పెట్టించుకోవాలి. సుపుత్రుడు కానిప్పుడు ఎవరైనా ఒకటే, దాని పోయే దానైనా ఒకటే, కన్న కొడుకే తలకొరివి పెట్టాలని ఏమీ లేదు. కాబట్టి సత్సంతానాన్ని పెంచాల్సిన బాధ్యత ఉంది. ఈ మూడు బాధ్యతలు పూర్తిగా నెరవేర్చిన వాడు ఆశయం వైపు వెళ్తాడు. అసలు అవసరాల దగ్గరే కూర్చొని ఈ ఆహారం ఆస్తులు సంపాదించుకోవడమే జీవితం అనుకొని సంపాదిస్తున్నారు అందరూ కూడా. కాబట్టి యోగా అంటే కాన్సెప్ట్ మూడు అంశాలు: అవసరాలు, బాధ్యతలు, ఆశయాలు. అవసరాలు కరెక్ట్గా నెరవేర్చుకోవడానికి ఆరోగ్యం కావాలి, అవసరాలు తీసుకోవడానికి ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం కోసం యోగాసనాలు. ఈ యోగాసనాల్లో మరి సూర్య నమస్కారాలు మాత్రమే ఎప్పటి నుంచో అందరూ తెలుసుకుంటుంది. కానీ మా సంస్థలో ఉన్నటువంటి ఆర్తి వల్ల ఆసనాల్లో కూడా 200 పైచిలుకు ఆసనాలు మేము నేర్పిస్తున్నాం అన్నమాట. అందులో దేవి నమస్కారాలు, ఆంజనేయ నమస్కారాలు, అష్టాంగ యోగ నమస్కారాలు ఇత్యాదివి 13 రకాల వ్యాయామాలు కలిపాము మేము ఇప్పుడు. పంచభూత నమస్కారాలు. కాబట్టి యోగాసనాలు చేసినా లేకపోతే ఏది చేసినా నువ్వు ధారణా ధ్యాన సమాధుల సంయమనంతో చేయాలి. నీకు యోగ సూత్రాల్లో చిట్ట చివరగా చెప్పబడింది ధారణ, ధ్యానము, సమాధి. ఈ మూడు కలిపి ఆలోచించిన వాడికి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుస్తాయి అని పతంజలి మహర్షి చెప్తున్నాడు. దాన్ని సంయమనం అంటారు. అంటే నువ్వు ఎంచుకున్న ఒకే లక్ష్యాన్ని ఆలోచించడాన్ని ధారణ అయితే, ఆ ధారణని లక్ష్యాన్ని మర్చిపోకుండా ఉండటం ధ్యానమైతే, ఆ లక్ష్యం నుంచి బయటికి రాకపోవడం సంయమనం. ఇప్పుడు నా శరీరంలో ఇలా హావభావాలు రావాలి అన్న విషయం నాకే తెలియదు అసలు. ఇవి ఎప్పుడు మాట్లాడినా ఇలాగే వచ్చేస్తున్నాయి అంటే సంయమనంలోకి వెళ్ళిపోయిందనమాట. సంయమనం అంటే ఏంటంటే అర్థము ధారణ, ధ్యానము, సమాధి ఆ భావాల్లో కలిసిపోయి ఉండటం వల్ల. ఇప్పుడు నేను లాయర్ పని చేస్తున్నాను వృత్తి రూపంలో. జడ్జీలందరికీ న్యాయవాదులందరికీ యోగా క్లాసులు పెట్టాం. నా భార్య డాక్టర్గా చేసింది, డాక్టర్ పరిచయం అయ్యారు. మెడికల్ వాళ్ళందరికీ కూడా యోగా క్లాసులు పెట్టాం. నాకు ఎవరైతే పరిచయం అవుతారో వాళ్ళంతా యోగ సాధనతో లింకప్ అయితేనే నేను అందులోకి వెళ్తున్నా. ఎందుకు ఇలా వెళ్తున్నాను అన్నది నేను బాగా ఆలోచించాను. అదే సంయమం. సంయమం అంటే ధారణ, ధ్యానము, సమాధి, ఈ మూడు కూడా నా మెదడులోకి వెళ్ళిపోయినాయి. కాబట్టి నేను ఎంచుకున్న యోగా విషయంలో కానీ, నేను ఎంచుకున్న కుటుంబంలో కానీ, నా భార్యాబిడ్డల విషయంలో కానీ, నా చుట్టూ ఉండే మిత్రుల విషయంలో కానీ ధారణ, ధ్యాన, సమాధులు కుదరాలి. నిజానికి ఆసనం కూడా అదే. ఇప్పుడు ఒక ఆసనం వేయబోతున్నారు, ఆ ఆసనం మీద అతనికి ధారణ, ధ్యాన, సమాధులు లేకపోతే కనుక మెదడు ఎక్కడో పెట్టి శరీరం మాత్రం చూపిస్తాడు మనకి.
మెదడెక్కడో పెట్టి శరీరం మాత్రమే వేసే ఆసనం చూసి మోసపోతున్నాం అందరం కూడా. కానీ మెదడు కూడా దానిలోనే పెట్టినప్పుడు ఆసనంతోనే పరమాత్మను చేరుకోవచ్చు. వశిష్ఠ మహాముని, బోలెడు మంది మహామునులు ఆసనం వేసి సిద్ధిని పొందారు అంటారు. మరి మనం కూడా అలాంటి ఆసనం వేస్తున్నాం, కానీ సిద్ధి ఎందుకు రావటం లేదు? నీకు ధారణ ధ్యాన సమాధులు లేవు. ఉదాహరణకి చెప్తున్నాను, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాట పాడుతున్నప్పుడు ఆయన పాడే విషయంలో ధారణా ధ్యాన సమాధులు వాడాడు. దాన్ని ఒక వ్యాపారం చేసే వ్యక్తి ధారణా ధ్యాన సమాధులు వాడితే కనుక ఆ వ్యాపారంలో నష్టపోకుండా, ఒక రిక్షావాడు మన రిక్షా ఎక్కించుకొని తీసుకెళ్తుంటే కనుక ధారణా ధ్యాన సమాధులు వాడితే గొయ్యి వచ్చినప్పుడు నెమ్మదిగా తీసుకెళ్తాడు, గొయ్యి తగ్గినప్పుడు వేగాన్ని పెంచుతాడు, మళ్ళీ లక్ష్యం వైపు అంటే వెళ్ళాల్సిన డెస్టినేషన్ ఏమో త్వరగా తీసుకెళ్తాడు, కూర్చున్న వ్యక్తికి ఏ ఇబ్బంది రాకుండా కాపాడతాడు. ఈ ధారణా ధ్యాన సమాధిని మనం కేవలం కుటుంబం వైపే వాడుతున్నాం. మన కుటుంబంలో అలాగే చేస్తాం. మన పెళ్ళాం బిడ్డలకి ఏమన్నా ఇబ్బంది కలుగుద్దామో అని ఆలోచిస్తాం. ఇదే ధారణా ధ్యానాన్ని సమాజం వైపు మాత్రం ఆ పోతే పోయాళ్లే, వాడేగా, వాడే మా ఫ్యామిలీ కాదుగా, నాకు తెలిసినోడు కాదుగా అంటాం. ఈ బ్లడ్ డొనేషన్ అనేది మేము మా సంస్థ తరఫున యజ్ఞం మాదిరి చేస్తున్నాం అనమాట. బ్లడ్ డొనేషన్లో మేము చేస్తున్నది అదే. తెలిసినోడే చెప్తే, చాలామంది బ్లడ్ డొనేషన్ తెలిసిన వాళ్ళు చెప్తేనే వెళ్తారు, మనకు పరిచయం ఉన్నోళ్ళే వెళ్తారు. పరిచయం ఉండక్కర్లా, పరిచయం లేకపోయినా పరమాత్మ ఉంటాడు అందులో. కాబట్టి బ్లడ్ డొనేషన్కి వెళ్ళాలి.
చాలా ఆనందం గురువు గారు, మీ అనుభవాల్ని మీ ఆశయాల్ని చాలా చక్కగా వివరించారు. మరి ఇంత చక్కగా ఇన్ని పనులు ఇన్ని రకాలుగా సమాజ సేవ చేయడానికి మీకు వచ్చినటువంటి ప్రేరణ అంటే మీకు దేని నుంచి ప్రేరణ వచ్చింది, దాని గురించి మా ప్రేక్షకులు వివరించరండి.
మా అమ్మగారు క్యాన్సర్ వ్యాధితో మరణించారు. క్యాన్సర్ వ్యాధితో మరణించినప్పుడు నా కళ్ళ ముందే ఉన్నటువంటి అమ్మ 6 మాసాల్లో తర్వాత లేదు. ఆమె పడిన బాధ చూసి, ఓహో, ఎప్పటికైనా చిట్ట చివరికి చచ్చిపోయేటప్పుడు ఏదో ఒక వ్యాధితో చచ్చిపోయి విలవిల్లాడాలన్నమాట. అమ్మ నాకెప్పుడు యాక్టివ్గా ఉండి నన్ను చైతన్యం చేసిందే నాకు గుర్తుంది. మొట్టమొదటిసారిగా అమ్మ బాధపడటం చూశాను. ఆ తర్వాత మళ్ళీ అమ్మ నాకు కనపడలేదు. కాబట్టి నేను కూడా అదే హద్దులు దాటాలి ఎప్పటికప్పుడు. ఎప్పుడు ప్రాణ ప్రయాణకాలం వస్తుందో తెలియదు, కానీ ఆ ప్రాణ ప్రయాణకాలం వచ్చినప్పుడు మాత్రము మనం ఖచ్చితంగా ఈషణాత్రయం లేకుండా చచ్చిపోవాలి. పుత్రేచ ధనేచ కామేచ. ఈ విషయాన్ని మా సద్గురు గర్ర సత్యనారాయణ గుప్తా గారు మా అమ్మగారి చివరి దశలో వచ్చి భగవద్గీత విచారణ చేశారు. విచారణ చేసి ఆత్మ పరమాత్మల వివరం చెప్పారు. ఎప్పుడైతే ఈ వివరాలు నాకు చెప్పారో, అయితే ఖచ్చితంగా మనం ఏదన్నా చేయాలంటే జన్మాంతరానికి పునాది వేసుకోవాలే కానీ ఈ జన్మలో పునాదులు తాత్కాలికమే. ఈ జన్మలో ఎన్ని పునాదులు వేసుకున్నా అవి ఈ జన్మ వరకే. జన్మాంతరం అంటే మళ్ళీ జన్మలు ఉన్నాయి, మళ్ళీ తర్వాత జన్మలకి వేసే పునాదే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ.
కాబట్టి ఆ పునాది మనం చనిపోయే ప్రాణ ప్రయాణ కాలంలో మనకు ఉపయోగపడాలి. ఇప్పుడు మనం ఎన్ని మంచి పనులు చేసినా మనం కాలం చేసే చివరి దశలో మన ఆలోచనలను మనం సంస్కరించుకోకపోతే కనుక అవి పూర్ణం కావు, అవే ఆలోచనలు రావు. మనం గుడికెళ్ళి ఎన్నో పూజలు చేస్తుంటాం, కానీ ప్రాణ ప్రయాణ కాలం చివరి దశలో, చనిపోయే చివరి దశలో తామసంలో చచ్చిపోయావంటే ఎందుకు పనికి రాకుండా పోతాము. నువ్వెంతో పూజలు చేశావు, మహానుభావులుగా కీర్తించబడ్డ వాళ్ళంతా కూడా నరకానికి వెళ్ళారన్న మన పురాణ వాక్యాలు మనం విన్నాము. కాబట్టి ఎన్నో తప్పులు చేసినటువంటి వాళ్ళంతా కూడా వాల్మీకి అయ్యి మనందరికీ ఆదర్శంగా మారిన వాళ్ళు ఉన్నారు. అలాగే యోగి వేమన ఎన్నో పొరపాట్లు చేశాడు, కానీ సమాజానికి ఆదర్శంగా మారాడు. కాబట్టి మనం ఎన్ని తప్పులు చేశామా అని ఇతరుల తప్పులు ఎతకడం కాదు చేయాల్సింది, ఈ రోజున మనం మారామా లేదా, అదే పతంజలి యోగ సూత్రాలు. ప్రత్యాహారం, నిన్ను నువ్వు మార్చుకో, నిన్ను నువ్వు మార్చుకో అని యోగ సూత్రాలు మొత్తం అదే చెబుతుంది. కాబట్టి ఈ ప్రేరణకు కారణం అమ్మ ముందు క్యాన్సర్ వ్యాధితో మరణం చేరుకున్నప్పుడు నాకు ఈ ఆలోచన ప్రారంభమైంది. ఈ ఆలోచన ప్రారంభం కాగానే సద్గురువు కీర్తిశేషులు గర్రె సత్యనారాయణ గుప్తా గారి యొక్క శిష్యరికంలో అంతకుముందు కూడా ఎన్నో యోగాలు చేశాను నేను. కానీ జీవాత్మని పరమాత్మను ఐక్యం చేయడానికి నిష్కామంగా యోగా చేసే సద్గురువులు కొందరే దొరుకుతారు మీకు. దొరికిన ప్రతి గురువు గురువు అనుకొని సద్గురువు అనుకొని మోహపడకూడదు. సద్గురువుకి సాధారణ గురువుకి తేడా ఉంటుంది. సద్గురువు తాను సాధకులకి ఏమిచ్చామా అని ఆలోచిస్తాడు. సాధారణ గురువు సాధకుల దగ్గర నుంచి తనకేమొస్తుందా అని ఆలోచిస్తాడు. అలా తనకేమొస్తుందా అని ఆలోచించేటువంటి సాధారణ గురువు ఏ విధమైన జ్ఞానాన్ని ఇవ్వలేడు. గర్రె సత్యనారాయణ గుప్తా గారు సద్గురువు కాబట్టి వారిని మేము ఆదర్శంగా ఎంచుకొని నేను ఈ విషయం ప్రారంభమైన తర్వాత పెళ్లి సమయంలో కట్న కానుకలు తీసుకోకూడదు, మా అబ్బాయి పెళ్ళి ఇంకా కావాల్సిన వాడు ఉన్నాడు, మా అబ్బాయి పెళ్లిలో కట్నాలు తీసుకోకూడదు, అలాగే బ్రహ్మముడి ఒకసారి పెళ్ళి అయితే భార్య చేతిని విడిచిపెట్టకూడదు, అలాగే భోజనాలు అంటే ఎక్కడైనా నిలబడి భోజనం చేస్తున్నారు అంటే దానికి దూరంగా వెళ్ళిపోతాను. కారణం చాణక్యనీతిలో చెప్పినటువంటి ఆహార నిద్ర భయమైదు నాని, ఆహారమే దేవుడు అని చెప్పి శాస్త్రం చెబుతుంటే విగ్రహం దగ్గరేమో అంత షోడశోపచారాలు చేసి అన్నం దగ్గరేమో తొక్కి నారదిస్తుంటే అక్కడ బఫే పేరుతో కల్చర్ పేరుతో చేసేటువంటివన్నీ కూడా చాలా సాంప్రదాయాలు, దుస్సాంప్రదాయాలు. ఆ బఫే భోజనం అన్నది కేవలము ఆపత్కాలంలో మాత్రమే వాడాలి. అంటే వరదలు అలాంటి ఆటంకాలు భూకంపాలు వచ్చినప్పుడు అక్కడ జస్ట్ భోజనం అందిస్తాం ప్యాకెట్లో, అంతే తప్ప అవకాశం ఉన్నవాళ్ళు బోలెడు లక్షలు కోట్లు సంపాదించి పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు కూడా అన్నం పళ్ళెం చేతికిచ్చి తొక్కిస్తున్నారే, అన్నం పరమాత్మ అన్నటువంటి విషయాన్నే బోధించేటటువంటి క్రియ తీసుకోవటం లేదు. మా సంస్థ ఆ నాలుగింటికి కట్టుబడి ఉంది. కాబట్టి నిలబడి భోజనం చేయకూడదు అన్నది మా సంస్థ లక్ష్యం. అలాగే భార్య చేతిని విడిచిపెట్టకూడదు అన్నది మా సంస్థ లక్ష్యం.
అలాగే అమ్మా నాన్నలు చివరిదాకా చూడాలి అన్నది మా సంస్థ లక్ష్యం. ఈ మూడు లక్ష్యాలతో జీవన విధానంలో ఈ మనం బతికున్న చివరి దశలో ప్రాణ ప్రయాణ కాలానికి పునాదులు వేసుకొని మనం కాలం చేయాలి. ఆ ప్రాణ ప్రయాణ కాలానికి పునాదులు వేసుకొని కాలం చేయడంలో భాగంగా నేను నా ఇల్లు కొనుక్కున్నప్పుడు ఇప్పుడు ఇక్కడ ఎక్కడైతే కూర్చొని ఈ వేదికలో మీరు మాట్లాడుతున్నారో దీన్నే ఆశ్రమంగా మార్చుకున్నాము. ఇక్కడ ఇంటి బయట అద్దెకి ఇవ్వటానికి, పై పోర్షన్ అద్దెకి ఇవ్వటానికి బోర్డు పెట్టాము. మాంసం తినని వాళ్ళు, మద్యం తాగని వాళ్ళు, సిగరెట్ గుట్కాలు అలవాట్లు లేని వాళ్ళు, ఏ కులస్తులకైనా ఏ మతస్థులకైనా ఇల్లు అద్దెకి ఇవ్వబడును అని. అంటే ఒక వైన్ షాప్ వ్యాపారం చేసే వ్యక్తికి ఏం పాపం రాదనుకుంటాడు, కానీ పాపం వస్తుంది. వాడు చేయడు దురాగతాలు, వాడి దగ్గర కొనుక్కెళ్ళినోడు తాగి దురాగతం చేస్తాడు. కాబట్టి మనం చేసే క్రియలో కూడా ఇతరులకు అపకారం జరగకూడదు. ఇప్పుడు ఇక్కడ ఈ ప్రదేశం మొత్తాన్ని భవనం కట్టకుండా యోగాశ్రమంగా మార్చి ఆసనాలు ప్రొద్దున్నే ఉదయం పూట ఈ శిక్షణ బాలబాలికలకి యోగ శిక్షణ ఇస్తూ ఈ సమాజాన్ని తీసుకెళ్తానికి నా లాయర్ వృత్తి నేను చేసుకుంటూ ఇది సమాజాన్ని బతికున్నంత కాలము ఈ సమాజాన్ని భగవంతుడి వైపు తిప్పడం కోసం చేసేటువంటి మార్గంలో భాగంగా మా శ్రీ ఆంజనేయ ధ్యాన మండలి నడుపుతున్నాము. ఇది అల్టిమేట్ టోటల్ లక్ష్యం ఒక్కటే, ఇతరులకు అపకారం చేయబాక, నీకు నువ్వు అపకారం చేసుకోబాక. ఇదే పతంజలి చెప్పింది, ఇతరులకు అపకారం చేయబాక, నీకు నువ్వు అపకారం చేసుకోబాక. అష్టాదశ పురాణేషు వ్యాసస్య వచనం ద్వయం పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. 18 పురాణాల సారాంశం కూడా నాయన ఇతరులకు అపకారం చేస్తే పాపం వస్తుంది, ఇతరులకు ఉపకారం చేస్తే పుణ్యం వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా యోగా అంటే కేవలం ఆరోగ్యం కోసమే అన్న కాన్సెప్ట్ కాకుండా సమాజ హితం కోసమని సామాజిక యోగాన్ని కూడా ప్రారంభించాలి. సమాజ హితమైనటువంటి లేనిటువంటి ఒక దుర్యోధన రావణాసురు లాంటి వాళ్ళ ఆరోగ్యం ఎవరికి ఉపయోగపడింది చెప్పండి? కాబట్టి నువ్వు ఆరోగ్యంగా ఎక్కువ కాలం బతకాలని కోరిక మంచిదే. ఆ తర్వాత ఏం చేయబోతున్నావు? ఆరోగ్యవంతులు తయారు చేయాలి, కార్ఖానా ఇది. ఆరోగ్యవంతులంతా ఏం చేయాలి? ఒకళ్ళొకళ్ళు మోసం చేసుకొని బతకాలా? ఒకళ్ళొకళ్ళు అపకారం చేసుకొని బతకాలా? అబద్ధాలు చెప్పి బతకాలా? దుర్మార్గాలు చేసి బతకాలా? దుర్మార్గాలు చేయటాన్ని మాత్రం ఖండించకుండా ఆరోగ్యం ఒక్కదాన్ని ప్రచారం చేయటం అన్నది దుర్నీతి వలన చివరికి యోగా అంటే చివరికి భ్రష్టు పట్టిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి యోగాని కాపాడాలి. పతంజలి మరి కాపాడాలంటే ఆరోగ్యంతో పాటు ఆశయం కూడా కావాల్సిందే. ఆ ఆశయమే సమాజ హితం, దాన్నే సామాజిక యోగా. మేము శరీర యోగా, సమాజ యోగా, ప్రకృతి యోగా అని మూడు భాగాలు చేసి మూడు భాగాలనే ఈ యోగ విధానాన్ని పెట్టాం.